ఇదిగో అమ్మా, నువ్వు మంచం చుట్టూ తిరగడం ఇది ఐదోసారి అనుకుంటాను. ఒకసారి దొరకలేదు, రెండోసారి ఏమన్నా అద్భుతం జరుగుతుందా కిరీటం దొరకడానికి? దాన్ని తీసుకెళ్ళి నువ్వు మహారాజు గారి ముందు పెట్టేస్తావా? మనం చిక్కుముడికి అర్థాన్నే తప్పుగా అర్థం చేసుకున్నాం. ఏ వద్దు, నేను ఇంకొక మాట కూడా విన్ను. నేను నీకు చెప్పడం లేదు, అమ్మకి చెప్తున్నాను. అమ్మా శాంతంగా ఉండు, నన్ను రెండు క్షణాలు ప్రశాంతంగా ఆలోచించుకోనివ్వండి. ఒక రాజుకి అనూహ్యమైన రాణి తోక సహాయంతో నీరు తాగుతుంది. తాగితేనే యవ్వనంగా ఉంటుంది, తాకకపోతే చనిపోతుంది. అమ్మా, మనల్ని భ్రమింపజేయడం జరిగింది, మనల్ని మోసం చేశారు. నేనిప్పుడు ఏదైతే చెప్పానో అదే సరైన చిక్కుముడి. దీనికి సమాధానం ఏంటో తెలుసా? దీపం. అంటే భవనంలోని దీపస్తంభం.
ఆ రండి రండి రామకృష్ణ పండితుల వారు, మీరు సరిగ్గా సరైన చోటుకే వచ్చారు. ధనిమణి, చెప్పండి గురుగారు.
చెప్పండి గురువుగారు.
మీరు కొంచెం రామకృష్ణ పండితుల వారికి మీ బాధ వ్యక్తం చేయండి. ఈయన రావడం కొంచెం ఆలస్యమైంది, కిరీటం మాకు దొరికింది. ఈ కిరీటాన్ని స్వయంగా నా స్వహస్తాలతో రాజుగారికిస్తాను. రామకృష్ణ పండితుల వారు, మీ ఓటమి అలాగే బీర్బల్ గెలుపు మధ్య కేవలం ఒక కిరీటం దూరం ఉంది.
బీర్బల్, నువ్వు ఒక మోసగాడివి. నువ్వు లామని మోసం చేశావు, తనను తప్పుదోవ పట్టించావు.
నేను నిన్ను నా తమ్ముడిగా, అలాగే అత్తయ్య నిన్ను తన కొడుకుగా భావించింది. ఇదంతా చూసి ఇప్పుడు మేమేమనుకోవాలి?
పండిత రామకృష్ణ గారు, నేను కూడా మిమ్మల్ని మోసం చేశాననిపిస్తోందా? ఒకవేళ అవునంటే నేను ఇదే సమయంలో పోటీ వదిలేసి వెళ్ళిపోతాను.
లేదు, మోసం జరిగింది, కానీ నువ్వు చేయలేదని నాకు తెలుసు.
గురుదేవులు చేశారు. మోసం చేయడంలో మోసం చేసిన వాడికంటే ఎక్కువ దోషం మోసపోయిన వాడిదే. కానీ నువ్వు గుర్తుంచుకో బీర్బల్, మనకి వరించే ఏ గెలుపైతే మోసం, కపటం అనే పునాదులపై నిలబడి ఉంటుందో అది ఎప్పటికైనా సరే పడిపోయి మట్టిపాలైపోతుంది. జాగ్రత్త.
అలాగే, నేను మీ మాటతో ఏకీభవిస్తాను. అలాగే నేను మీకు మాటిస్తున్నాను, ఇప్పటి నుంచి ఈ పోటీలో ఎలాంటి మోసం జరగనివ్వను.
జగన్మాత, తర్వాత చిక్కుముడి ఏమై ఉంటుందో ఏంటో.
ఇక ఇప్పుడు నాలుగో కిరీటం వెతకాలి. ఇక దాని పట్టిక కొంచెం ఈ విధంగా ఉంది. తన ప్రేమ అద్వితీయమైనది, అంతులేనిది. తన చరణాల్లో నాలుగు ధామాలున్నాయి. తనకి పూజ అక్కడా ఇక్కడ అంతటా చేస్తారు. తనకు తన పిల్లలందరూ ఎంతో ముద్దు. తనే కదా ఈ జగత్తు నిర్మాత. ఈ చిక్కుముడిలోనే ఎవరి పేరొస్తుందో తన దగ్గరే మీకు కూడా పనికొస్తుంది.
ఈ చిక్కుముడి కొంచెం కష్టమనిపిస్తోంది.
మీరిద్దరూ చిక్కుముడి పరిష్కరించండి, మేము వస్తాము.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఇది ఈశ్వరునికి సంబంధించింది. కాని ఎవరు అంటే జవాబు కోసం మనం అన్ని గుళ్లకు వెళ్ళాలా?
సరే అయితే మనం జవాబు కోసం విజయనగరంలోని అన్ని గుళ్లకు వెళ్దాం.
పదండి పదండి, రండి రండి, పదండి.
రా బీర్బల్, రా, పద.
పండిత్ రామకృష్ణ, నాకు తెలిసి ఇదే ఇప్పటి వరకు అన్నిటికంటే సులువైన చిక్కుముడి. గుళ్లకు వెళ్ళండి, అలాగే కిరీటం తీసుకునండి.
త్వరగా వెళ్దాం పదండి, వాళ్ళిక్కడి నుంచి వెళ్ళిపోయారు. తను ఎందుకు కదలడం లేదు? ఏదైనా పల్లకి రావడం కోసం ఎదురు చూస్తున్నాడా? తనకు తెలుసా విజయనగరంలో ఎన్ని గుళ్ళున్నాయో? పద, త్వరగా పద.
లేదమ్మా, నేను వెళ్లాల్సింది అమ్మవారి గుడికి.
కానీ కానీ ఎందుకు వెళ్ళడం?
ఆవిడకి తన పిల్లలందరూ ఎంతో ముద్దు. తనే కదా ఈ జగత్తు నిర్మాత. నిర్మాత అనే పదం నుండే మాత అనే పదం వస్తుంది. తన పేరు ఈ చిక్కుముడిలోనే ఉంది.
అమ్మా, నీ ఆశీర్వాద బలంతో నేను జీవితంలో అన్ని కఠినమైన పనుల్లోనూ సఫలత సాధించాను. ఈరోజు ఈ పరీక్షా సమయంలోనూ నాపై నీ కృప చూపించావు. నువ్వు నాకిచ్చిన ఈ కానుకని నీ ఆశీర్వాదమనుకుని నా వెంట తీసుకుని వెళ్తున్నాను.
దీంతో మా దగ్గరికి నాలుగో కిరీటం వచ్చేసింది. దీన్ని వెతికి తెచ్చింది పండిత రామకృష్ణ. దీనికి అర్థమేమిటంటే పోటీదారులిద్దరూ రెండు రెండు కిరీటాలు వెతికి తెచ్చారు. ఇప్పుడు పోటీలోని ఈ రెండవ పందెంలో పోటీదారులిద్దరూ సమానంగా ఉన్నారు. ఇక ఇప్పుడు వస్తుంది ఐదవది. అలాగే చివరి కిరీటాన్ని వెతకాలి. ఎవరైతే ఈ ఐదవ చివరి కిరీటాన్ని వెతుకుతారో వాళ్లే ఈ రెండవ పందెంలో విజేత కూడా అవుతారు. సప్త దిగ్గజాల ప్రకారం ఈ పనిని పూర్తి చేయడం కోసం మీకు దూరదృష్టి అవసరమవుతుంది.
దూరదృష్టి నా దగ్గరుంది.
రండి చూద్దాం ఎవరి దగ్గరుందో ఆ దూరదృష్టి. ఇప్పుడు చదువుతున్నాను సంకేత పత్రాన్ని ఐదవ కిరీటం కోసం. విష్ణువుకి ఏ అంశం ఉందో తన వంశం గొప్పది. ఆయన గురువునే నమ్ముతారు. అందులోనే జీవిత సారముంది.
బీర్బల్, ఈ మహారాజు చిక్కుముడిలో దూరాన్ని పెంచుతూ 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 వెళ్తున్నారు.
అదెలా?
మొదటి చిక్కుముడి రాజభవనం వరకే పరిమితమైంది. ఆ తర్వాత రాజభవనంలోని బయటికి వెళ్లి విజయనగరంలోని అన్ని గుళ్ల దాకా చేరుకుంది. ఇక ఇప్పుడు నేరుగా విష్ణు భగవానుడి దగ్గరకే చేరుకుంది.
ఏమైంది? ఈ ఐదవ సంకేత పట్టిక గురించి ఎవరి దగ్గర నుంచి సమాధానం రాలేదు? అంటే మేము ఈ ఐదవ చివరి కిరీటాన్ని వెతకడానికి మీ ఇద్దరిలో ఎవరు సంసిద్ధంగా లేరని అనుకోవాలా?
మహారాజా,
చెప్పండి పండిత రామకృష్ణ.
ఆయన విష్ణు భగవానుడి అంశ. తన వంశం చాలా గొప్పది. ఆయన మనందరి మహారాజు, స్వయంగా శ్రీకృష్ణ దేవరాయలు వారే. మీరు ఎవరినైతే మీ గురువుగా భావిస్తారో ఆయన్నే మీ జీవిత సారం అనుకుంటారు. ఇక ఆ సారమే మీ జీవిత సారాంశం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవా, నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను, కొన్ని క్షణాల పాటు మీ ఆసనం నుండి లేస్తారా?
అలాగే. రామకృష్ణ పండితుల వారు, మీరు నన్ను నా స్థానంలోంచి లేవమని చెప్పి నన్ను అవమానిస్తున్నారా? అది చాలక విజ్ఞప్తి కూడా చేసుకుంటానంటున్నారా? ఏంటది?
గురువర్య, దయచేసి కోప్పడకండి. అలాగే పండిత రామకృష్ణకి సహకరించండి.
అలాగే మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ.
నా ఆసనంలో నా పక్కనే కిరీటం ఉంది, అయినా నాకు తెలియలేదా? భగవంతుడా!
ఈ ఐదవ చిక్కుముడి వాక్యాల్లో గురువర్యుల మీద మాకు ఏ ప్రేముందో, ఏ గౌరవముందో, ఏ అభిమానముందో దాన్ని వర్ణించారు. అలాగే మీరు మా భావాల్ని అర్థం చేసుకున్నందుకు మాకు సంతోషంగా ఉంది పండిత రామకృష్ణ. ఇక ఎవరు ఇతరుల భావాల్ని గౌరవిస్తారో, అర్థం చేసుకుంటారో గెలుపే స్వయంగా వాళ్ల వైపు నడుచుకుంటూ వస్తుంది. ఈ విధంగా ఐదులోంచి మూడు కిరీటాలు పండిత రామకృష్ణ వెతికి తీసుకొచ్చారు. ఇక ఈ పోటీలో, ఈ పందెంలోని విజేత మీరే అయ్యారు పండిత రామకృష్ణ. ఈ విధంగా మొదటి పందెంలో బీర్బల్ గెలిచాడు, రెండవది పండిత రామకృష్ణ. అలాగే ఈ పోటీలోని పరంపర ప్రకారం ఎవరు విజేత అవుతారో వాళ్లకు పురస్కారం దక్కుతుంది. ఇక ఇప్పుడు మూడవ పందెం ఆరంభమవుతుంది. ఇద్దరు ద్వారపాలకులు రొమ్ము విరుచుకొని ఉన్నారు. ఒకరు నిజాయితీయులు, ఇంకొకరు అబద్ధాల కోరు. రెండు ద్వారాలు ఎదురెదురుగా ఉన్నాయి. ఒకటి నరకాన్ని తెరుస్తుంది, రెండవ దాంట్లో స్వర్గం ఉంటుంది. కేవలం ఒకటే ప్రశ్న అడగాలి, అది కూడా కేవలం ఒకటేసారి. దాన్ని తెరిచి ఆ గుమ్మాన్ని దాటేసి వెళ్ళాలి స్వర్గద్వారంలోకి. మీరంతా చూస్తున్నారు కదా, ఇక్కడ ఎదురెదురుగా రెండు ద్వారాలున్నాయి. రెండింటి పక్కన ఒక్కొక్క ద్వారపాలకుడు ఉన్నాడు. వీళ్లలో ఒక ద్వారపాలకుడు ఎప్పుడూ నిజమే చెప్తాడు, ఇక రెండోవాడు ఎప్పుడూ అబద్ధమే చెప్తాడు. ఇప్పుడు పోటీదారులిద్దరూ ఏం చేస్తారు? వీళ్ళిద్దరూ ఎవరో ఒక ద్వారపాలకుణ్ణి ఒక ప్రశ్న అడగాలి. కానీ గుర్తుంచుకోండి, ఏ ద్వారపాలకుణ్ణైనా కేవలం ఒకటే ప్రశ్న అడగగలరు.
దాని తర్వాత మీకున్న వివేకంతో ఏ ద్వారాన్ని తెరవాలో నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు స్వర్గద్వారాన్ని తెరిస్తే మీరు విజేత అయినట్టే. ఒకవేళ నరక ద్వారాన్ని తెరిస్తే అప్పుడు మీరు పరాజితులైనట్లే.
ఓ, అదా విషయం. సరే సరే సరే.
ఇంకొకటి జాగ్రత్తగా వినాల్సిన విషయం, ఇద్దరిలోంచి ఏ పోటీదారుడైనా అందరికంటే ముందు ప్రశ్న అడుగుతాడు, అలాగే ద్వారం తెరుస్తాడు. ఒకవేళ అది స్వర్గద్వారం అయితే అప్పుడు రెండవ పోటీదారుడు ప్రశ్న అడిగే అవకాశం లేకుండానే పరాజితుడైపోతాడు.
కానీ మహారాజా, దీనికి విరుద్ధంగా కూడా జరగవచ్చు.
అవును మహామంత్రి గారు, మీరు చెప్పింది అక్షరాలా నిజమే. ఒకవేళ మొదటి పోటీదారుడు నరక ద్వారాన్ని తెరిస్తే ఎవరు రెండవ పోటీదారుడున్నాడో తను ఎలాంటి ప్రయత్నం లేకుండానే ఈ పోటీలో గెలుస్తాడు. మాకు చాలా ఆతృతగా ఉంది. మేము చూడాలనుకుంటున్నాము మీ ఇద్దరిలో అందరికంటే ముందు ఎవరు ద్వారాన్ని తెరిచే ప్రయత్నం చేస్తారని.
బీర్బల్, ఇది ఎలా తెలుస్తుంది మనకి ఏ ద్వారపాలకుడు నిజం చెప్తున్నాడో ఎవరు అబద్ధం చెప్తున్నారో అన్నది? వీళ్ల మొహం చూస్తే వీళ్ళిద్దరూ నిజం చెప్పరని అనిపిస్తోంది. ఈ చిక్కుముడి చక్రవ్యూహంలాగే ఉంది.
రాజగురువు గారు, ఇది చాలా జటిలమైన కఠినమైన చిక్కుముడి.
అవును,
దీని పరిష్కారం కోసం ద్వారపాలకుల జవాబు మీద ఆధారపడకుండా చిక్కుముడిలో పరిష్కారం వెతకాల్సి ఉంటుంది. కానీ దానికోసం మనం గంభీరంగా ఆలోచించాలి.
అది రామకృష్ణ పండితుడు కూడా ఆలోచిస్తున్నాడు. కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తనేం ఆలోచిస్తున్నాడా అని.
రామా, ఏ ద్వారాన్నైనా తెరవడానికి ముందే నీ మెదడు ద్వారాలన్నింటినీ తెరుచుకో. కొంచెం ప్రశాంతంగా ఆలోచించు రామా.
అవును బంధు,
నాకు చెప్పు రామా, ఇప్పుడేం చేస్తావు?
స్వర్గద్వారాన్ని తెరుస్తాను.
అలాగా, అంటే నీకు జవాబేంటో తెలుసా?
తెలీదు, కానీ ఏం ప్రశ్న అడగాలో అది తెలుసు.
ఏమండి, చూడండి, చిక్కుముడిని పరిష్కరించడానికి ముందుగా మీరు వెళ్ళకండి.
ఎందుకు?
ఎందుకేంటి? చూడు, ఆ గురువర్యుల మొహాన్ని, దానిమీద స్పష్టంగా రాసుంది తనకు జవాబు తెలియదని. ఇలాంటప్పుడు ఆ బీర్బల్ పరిష్కరించడానికి వెళ్ళినప్పుడు భయపడి నరక ద్వారాన్ని తెరుస్తాడు.
అమ్మా, ఇది బీర్బల్ భయం మీద పందెం వేసే సమయం కాదమ్మా.
మహారాజా, నేను చిక్కుముడిని పరిష్కరించడం కోసం ద్వారపాలకుల దగ్గరికి వెళ్ళడానికి అనుమతి కోరుతున్నాను.
ఏమంటారు బీర్బల్ మహాశయ? మీకు ఎలాంటి అభ్యంతరము లేదు కదా?
లేదు మహారాజా, ఎలాంటి అభ్యంతరం లేదు.
ద్వారపాలకుల వారు, ఒకవేళ నేను ఆ ద్వారం దగ్గర నిలబడున్న ద్వారపాలకుణ్ణి స్వర్గద్వారం ఏది అని అడిగితే ఆయన ఏ ద్వారం వైపు సంకేతం చూపిస్తారు? ధన్యవాదాలు.